హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మెంతికూర పప్పు చేస్తున్నానండి. కొంచెంగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. కొంచెం లైట్గా వేగితే చాలు, మరీ బాగా వేగనవసరం లేదు. పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నానండి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఒక మీడియం సైజు కట్ట మెంతికూర ఆకు మెంతాకు తీసుకున్నానండి. కొంచెం బాగా వేగనిస్తే ఆ పసురు వాసన అనేది ఉండదండి. మగ్గనిచ్చాను బాగా మూతపెట్టి. మెంతాకులో ఒకలాంటి పసురు వాసన వస్తుంటుందండి. అందుకోసం లైట్గా ఆయిల్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నందువల్ల మనకు కర్రీ ఆ వాసన రాకుండా ఉంటుందండి. ఒక చిన్న టీ గ్లాస్ నిండా కందిపప్పునండి పొద్దున్నే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కడిగి మూడు త్రీ టైమ్స్ దాకా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అడుగున కందిపప్పు వేస్తానండి. దానిపైన అట్లాగా పైనే ఆకు టమాటాలు అవన్నీ వేసేటట్టుగా చూశాను. ఎందుకంటే మళ్ళీ ఉడుకుతుందో లేదోననేసి లైట్గా ఆయిల్ పోస్తే చాలండి. ఎందుకంటే ఉత్త మనకు కందిపప్పు ఒకటి ఉడికితే చాలు. ఆకు ఆల్రెడీ మగ్గిపోయింది మనకు. కళ్ళు ప్యాడ్ చేసి చింతపండు దాని మీద పెట్టుకోవడమేనండి. మెంతాకు వారానికి టూ టైమ్స్ తీసుకున్నా మంచిదండి. మోషన్ ఫ్రీ అవ్వడానికి కానివ్వండి, సేమ్ టైం షుగర్ పేషెంట్లకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగనీయకుండా ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. ఆ విధంగా ఉడికింది. ఇప్పుడు కళ్ళు ప్యాడ్ చేసి మన ముద్దకంతో మెత్తంగా చేసుకున్నాము. ఈ కర్రీ చపాతీల్లోకి పూరీల్లోకి చాలా బాగుంటుందండి. కొంచెం బాగా మెత్తంగా చేస్తేనే బాగుంటుందండి, మరి పప్పు పప్పుగా అట్లా ఉంటే బాగుండదు. ఇప్పుడు చింతపండు కూడా యాడ్ చేసుకున్నానండి. అంటే ఫస్ట్ ఆ పప్పు అంతా మెత్తగా చేసుకున్న తర్వాత చింతపండు యాడ్ చేశాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందామండి. వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. ఆవాలు, మినపప్పు, ఒక ఎండుమిర్చి ఒకటి తీసుకున్నానండి, మంచి సువాసన వస్తుందండి. కరివేపాకు వేసుకున్నానండి. ఆనియన్ను ఏ కర్రీకైనా కొంచెం ఎక్కువ వాడితేనే బాగుంటుందండి, ఆ కర్రీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను మెంతి కూర కూడా లైట్గా మనకు లైట్గా చేదులాగా అనిపిస్తుంది కదా మెంతాకు, అందుకోసం మనం ఆనియన్ ఎక్కువ వాడినందువల్ల తిరగమాతకు కానివ్వండి, మనం ఉడికేటప్పుడు కూడా ఒక ఆనియన్ వేసుకున్నాం కదా, దానివల్ల ఆ చేదు అనేది తగ్గుతుంది, ప్లస్ మంచి సువాసన వస్తుందండి. నేను తిరగమాతలో పసుపు వేసుకుంటున్నాను, మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది కూడాను. ఆనియన్ వల్ల అదో రకమైన స్వీట్నెస్ అనేది కూడా వస్తుందండి. ఆనియన్ వల్ల కర్రీ టేస్టే మారిపోతుంది. ఆనియన్ కొంచెం నేను అన్నిట్లో కొంచెం ఎక్కువే వాడతానండి. కొంచెం వేగిన తర్వాత పప్పుని మనం మెత్తగా చేసుకున్నాం కదండి, దానిలో వేసి కలిపేసుకోవడమే. రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి మెంతికూర పప్పు. మీరు పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, చిక్కంగా కావాలంటే చిక్కంగా చేసుకోవచ్చు అండి. మా ఇంట్లో అయితే కొంచెం పల్చగానే తింటాం మేము పప్పు. నేను మా ఇంట్లో వాళ్ళకి తగ్గట్టు నేను చేశాను. ఇదిగోండి ఈ రకంగా తింటాం మేము, అందుకని వాళ్ళకి నచ్చినట్టుగా నేను చేశాను. మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.